సాయిబాబా గారి వందవ జయంతి అతి ఘనంగా నిర్వహించడం, ఈరోజు ఆ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం మా అధికారులందరి తరఫున, నాకు నాకు నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
మహాయోగి భగవత్ స్వరూపుడు భగవాన్ సత్యసాయి బాబా వందవ జయంతి ఈరోజు మనం అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చెయ్యి అనే నినాదాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన భక్తుల మధ్యలో అందరిలోకి ఆయన చొప్పించి ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేలాగా చేసి అనేక సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రపంచవ్యాప్తంగా జరగడానికి కారణభూతులయ్యారు. ఆయన శాంతి, సత్యం, ధర్మనిష్ట, సేవ ఈ ఐదు సూత్రాలని పాటిస్తూ ప్రతి వ్యక్తి తన జీవితాన్ని గడపాలని చెప్పి చెప్తూ ఆయన సొంతంగా ఆచరించి చూపించాడు. మానవ సేవ మాధవ సేవ అని చెప్పి భగవంతుడికి సేవ చేయడం ఎంత ముఖ్యమో అవసరమైన అనాథులకి సేవ చేయడం మరింత ముఖ్యమైన విషయం అని చెప్పేసి భక్తులందరికీ ఆయన తెలియజేస్తూ అనేక సేవా కార్యక్రమాలను మన రాష్ట్రంలోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన చేపట్టడం జరిగింది. ఇందాక మనం చెప్తున్నట్టు అనంతపూర్ అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు. పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం వరకు అది ఒక ఎడారి. రాబోయే రోజుల్లో ఒక పెద్ద ఎడారిగా అవ్వబోతుంది అనే ఒక ప్రాంతం అనంతపూర్. అలాంటి ప్రాంతంలో కరువు, నీళ్లు లేకపోవడం, పంటలు పండకపోవడం, ఇన్ని ఇబ్బందులు ఉన్న ప్రదేశంలో అనేక గ్రామాలని తాగడానికి నీళ్ళిచ్చిన అపర భగీరథుడు సత్యసాయిబాబా. అనంతపూర్కే కాదండి, నేను వనపర్తిలో క్యూఐటీఐలో వర్క్ చేసినప్పుడు అక్కడ కూడా Shri Sathya Sai drinking water supply scheme అక్కడ కూడా ఉండేది. అక్కడ కూడా ఇంచుమించు అంటే నేను అక్కడ పనిచేసే పదమూడు సంవత్సరాలు ముప్పై ఆరు గ్రామాలకి సత్యసాయి స్కీమ్ ద్వారా డ్రింకింగ్ వాటర్ వెళ్ళేది. అంటే ఆయన చేసిన సేవలు, ప్రపంచానికి అందించిన సేవలు మనకందరికీ తెలిసి కొంతే, ఇంకా తెలియకుండా ఎన్నో సేవలు ఆయన అందించారు. అన్నార్థులకి అన్నపూర్ణ అన్నం పెట్టారు. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి, మన ప్రతి ఒక్కరి శరీరంలో భగవంతుడు ఉండాలని చెప్పేసి ఆయన చెప్పే ఆ మహాత్ముడు మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి ఉండాలి అంటే దానికి హాస్పిటల్స్ ఉండాలని చెప్పి Sathya Sai Institute of Higher Medical Care అని చెప్పేసి పుట్టపర్తిలో హాస్పిటల్స్ మొదలుపెట్టి అలాంటి బ్యాక్వర్డ్ ఏరియాలో అన్ని సంవత్సరాల క్రితం ఒక మంచి హాస్పిటల్స్ని నిర్మించడం, పిల్లలకి రేపటి పౌరులు, పిల్లలు ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి వారిని ఒక సమాజానికి ఉపయోగపడే విద్యార్థులుగా అభివృద్ధి చేయడానికి విద్యానికేతన్లో ఏర్పాటు చేసిన మహనీయుడు. అయితే వారి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మా కుటుంబంలో కూడా వారి భక్తులు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా మా చిన్న తాతగారు గడివేరు విలేజ్ రామచంద్రపురం మండలంలో సత్యసేవ సమితికి అక్కడ ప్రెసిడెంట్గా చేసేవారు. నాకు అంటే సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు సత్యసాయికి నగర సంకీర్తన చేస్తూ ఉంటారు. ఆ సంకీర్తనలో నేను వెళ్ళిన విషయం నాకు ఇప్పటికీ కూడా తెల్లవారుజామునే లేచి ఆ వెళ్ళిన విషయం నాకు ఇప్పటికీ కూడా గుర్తుంది. అదేవిధంగా nineteen sixty three sixty four sixty five ఆ టైంలో అక్కడ ఒక ప్రశాంత నిలయం వచ్చి అనేక సౌకర్యాలతో విలసిల్లుతుంది. అంతర్జాతీయంగా జాతీయంగా కూడా ఎంతోమంది విద్యావంతుల్ని, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని, అధికార పదవుల్లో ఉన్న వారిని, ఇండస్ట్రీస్ని ఎంతోమంది ఆయన భక్తుల్లో కూడా పరిగణించుతుంది. కానీ ఆ రోజుల్లో అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని టైంలో మా మా ఇంటి నుంచి మా అమ్మమ్మ గారు, తాతగారు, వారి సిస్టర్ ఇంకొక అమ్మమ్మ గారు, తాతగారు కూడా ఇక్కడి నుంచి ట్రైన్ మీద వెళ్ళి అక్కడ ప్రిన్సెస్లో అంటే ఇంకొక అమ్మమ్మ గారికి పిల్లలు లేకపోవడంతో సత్యబాబా సాయిబాబా గారిని కలిస్తే కనబడాలి, వారి దర్శనం చేసుకుని పుణ్యం పొందాలి అనే ఉద్దేశంతో వీరు నలుగురు కుటుంబ సభ్యులు కొంతమంది హెల్ప్ తోటి ఇక్కడి నుంచి అంటే ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి ట్రావెల్ చేసి అనంతపూర్ ఆ రోజుల్లో సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్లో వెళ్ళాలంటే ట్రైన్స్ ఉండేవి. చాలా ప్రయాసతో కూడిన ప్రయాణాన్ని ఒక అక్కదాకా చేసి రెండు నెలలు అక్కడే వారు నివాసం ఉన్నారు. నివాసం ఉండి స్వామివారిని దర్శించుకుని ఉన్నారు. అంటే ఆ విధంగా మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము, ఫొటోస్ అన్నీ కూడా ఇంట్లో ఉండేవి అన్నమాట. ఆ విధంగా స్వామివారిని సేవించడం అనేక కుటుంబంలో జరుగుతూ ఉంది. అయితే ఎవరికైతే ఒక అమ్మమ్మ గారికి పిల్లలు లేరు అని అక్కడికి వెళ్ళారో వారి చేతుల మీదుగా నేను నన్ను పెంచారు అక్కడ. వారు నేను నాకు టెన్ ఇయర్స్ ఉన్నప్పుడే వారు చనిపోయారు, చిన్న వయసులో చనిపోయారు. ఆవిడ ఫిఫ్టీ టూ ఇయర్స్ లాంటి వయసులో. వారి చేతుల మీదుగా పెరిగిన నేను ఈరోజు భీమవరం పట్టణంలో స్వామివారి సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల్లో నేను పాల్గొనడం పాల్గొనే విధంగా బాబా సాయిబాబా గారు ఆదేశాల మీద వారి అనుమతితో ఇక్కడ పాల్గొనే విధంగా నేను భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా మంచిగా చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సేవలు అందించి సేవే పరమార్థం అని చెప్పేసి చెప్పి మహనీయుని శత జయంతి ఉత్సవాలు రాష్ట్రం అంతా ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి కాన్స్టిట్యూన్సీలోనూ కూడా చేసుకోవాలని చెప్పేసి చెప్పడం వారికి వారి యొక్క వారు ఈరోజు ఇక్కడ ఉన్న ఆయన్ని స్మరించుకుంటూ ఆయన పేరు చెప్పి సేవ చేస్తున్న ప్రతి ఒక్క భక్తుని మనసులోనూ ఆయన ఉన్నారు. వారిని ఇక్కడి భక్తుల రూపంలో మనం చూడవచ్చు. వారందరికీ కూడా మా పాదాభివందనాలు.